BC MLAలను అవమానించిన రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని, బట్టలు ఉతికేవాళ్లు చేపలు పట్టేవాళ్లు అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడడం అహంకారం, అహంభావమని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పర్యటన వల్ల ఉమ్మడి జిల్లాకు ఒరిగింది ఏమీ లేదని, రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన నిరంజన్ రెడ్డిపై విమర్శలు చేసే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి లేదన్నారు.
వార్డుల పర్యటన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పట్టణ పార్టీ అధ్యక్షులు పల్స రమేష్ గౌడ్ గారి సారథ్యంలో అన్ని వార్డులను కూడా చుట్టడం జరిగింది. మరి ఈరోజు 12వ వార్డు రాజనగరానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు, ముఖ్యంగా ఇక్కడ పాల్గొన్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు, మరి జిల్లా పార్టీ అధికార ప్రతినిధి, మీడియా కన్వీనర్, మరి బీఆర్ఎస్ నాయకులు, పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ప్రజలు ఒకటే మాట మాట్లాడుతున్నారు, గతంలో చేసినటువంటి అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ 18 నెలల వరకు వచ్చినా కూడా ఇంతవరకు ఎలాంటి
రాష్ట్ర సమితి కార్యకర్తలను, నాయకులను, అటు ప్రజలను సంసిద్ధం చేయడానికి మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు వనపర్తి మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల పర్యటనలో భాగంగా ఈరోజు రాజనగరం గ్రామానికి 12వ వార్డుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ అశోక్ గారు, నా సహచర కౌన్సిలర్లు, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ తమ్ముడు విజయ్ గారు, రాజనగరం ప్రెసిడెంట్ అంజయ్య గారు, ఆంజనేయులు గారు, మరి అదేవిధంగా బుచ్చన్న, పరంజ్యోతి, బండారు కృష్ణ.